క్షేత్రములన్నిటిలోకి గొప్పది ఏది అంటే కాశీక్షేత్రం. ఆ కాశీక్షేత్రం కన్నా గొప్ప క్షేత్రం ఈ భూమండలం మీద ఏదో తెలుసా? ఒక్క దక్షారామమే.
అందరికీ నమస్కారం. దక్షిణ కాశీగా చెప్పబడే ద్రాక్షారామానికి మనం వచ్చాము. ఈ ఆలయ విశిష్టత, ఇక్కడ యొక్క పురాణాన్ని ఈ వీడియోలో నేను పూర్తిగా వివరిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ద్రాక్షారామంగా చెప్పబడే ఈ ప్రాంతం యొక్క అసలు పేరు దక్షారామం. ఈ ఆలయ ప్రాంగణం కానీ ఆలయ విస్తరణ కానీ చాలా విశాలంగా అద్భుతంగా నిర్మించబడింది. ఈ ఆలయాన్ని తొమ్మిదవ శతాబ్దంలో చాళుక్య రాజవంశీయులైన చాళుక్య భీముడు అనే రాజు పునర్నిర్మించారు. అందుకే ఆ రాజు పేరు మీదగానే ఇక్కడున్న మహాదేవుణ్ణి భీమేశ్వర స్వామిగా భక్తులు పిలుచుకుంటారు. పురాణాల ప్రకారం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ఈ ఆలయాన్ని దర్శించి క్షేత్రపాలకులైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఆలయానికి ఉత్తర దిక్కున శ్రీరామలింగేశ్వర స్వామివారిని ప్రతిష్ఠించారని ఇక్కడి ప్రతీతి. ఈ ఆలయంలోనికి ప్రవేశించిన వెంటనే ముందుగా మనకు మహాగణపతి దర్శనమిస్తారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణార్జునులు కూడా ఇక్కడున్న స్వామివారిని దర్శించారని ఇక్కడి స్థల పురాణం మనకు తెలియచేస్తున్నది. పదహారవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు ఈ క్షేత్రాన్ని దర్శించి ఈ ఆలయాన్ని విస్తరించారని ఇక్కడున్న శాసనాలు తెలియజేస్తున్నాయి.
మోక్షదాయకమైన ద్రాక్షారామం స్వామివారి ఎత్తు పద్నాలుగు అడుగులు ఉంటుంది. ఇక్కడ స్వామివారిని చూడాలనుకుంటే మొదటి ఫ్లోర్ నుంచి ఏడు అడుగులు, రెండో ఫ్లోర్ నుంచి ఏడు అడుగులు చూడాల్సి ఉంటుంది. అంత ఎత్తున ఉంటారు ఇక్కడ స్వామివారు.
పూర్వము తారకాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుని గురించి తపస్సు చేసి ఒక దివ్యలింగాన్ని పొంది తన మెడలో ధరించి లోకాలను బాధించేవాడు. ఆ రాక్షసునికి ఇదివరకే ఒక వరం ఉండేది. పరమేశ్వరుడు పార్వతీదేవి కలయికల వల్ల జన్మించిన కుమారుడి చేతనే తనకు మరణం సంభవించాలి అని. లోక కళ్యాణార్థం మహాశివుడు పార్వతీదేవి కలయికల వల్ల కుమారస్వామి జన్మించగా దేవతలందరూ కుమారస్వామిని ఆశ్రయించారు. కుమారస్వామి యుద్ధంలో తారకాసురుని మెడలోని శివలింగాన్ని ఐదు భాగాలుగా ఛేదించి తారకాసురుని పంచప్రాణాలను తీసివేశాడు. మెడలో లింగము ఐదు భాగాలుగా ఐదు చోట్ల పడి పంచరామ క్షేత్రాలుగా ఆంధ్రప్రదేశ్ నందు విరాజిల్లుచున్నది. అందులో ఒకటే ద్రాక్షారామం.
క్రింది భాగాన్ని చీకటి కోణంగా, పై భాగంలో స్వామివారికి అభిషేకాది పూజలు నిర్వహిస్తారు. చీకటి కోణంలో ఉండే స్వామివారికి మనం ప్రదక్షిణ చేసేటప్పుడు స్వామివారి యొక్క ఆలయానికి వెనక వైపు నాగేంద్రుని స్తంభం మనకు కనబడుతుంది. అయితే ఇక్కడ కనిపించే సన్నటి మార్గం నుంచి ఇవతల వైపు నుంచి అవతల వైపుకి మనం వెళ్ళగలిగితే మనకు తెలియని ఎటువంటి నాగదోషాలు ఉన్నా అవి పోతాయని భక్తులు విశ్వసిస్తారు.
పద్దెనిమిది శక్తి పీఠాల్లో అమ్మవారి ఆలయం కూడా ఇది ఒకటి. మీరు ఇక్కడ ఖచ్చితంగా సందర్శిస్తే అమ్మవారికి కుంకుమాభిషేకం కూడా చేయించుకోండి, చాలా మంచిది.
ఈ ఆలయానికి మొత్తం నాలుగు గోపురాలు ఉంటాయి. భక్తులు ఏ ద్వారం నుంచి అయినా కానీ స్వామివారిని దర్శించుకోవడానికి రావచ్చు. తూర్పు ద్వారం నుంచి మనం లోపలికి రాగానే ముందుగా మనకు కనిపించేది ధ్వజస్తంభం. అక్కడ నుంచి ముందుకు వెళ్తే నందీశ్వరుడు స్వామివారి ఆలయానికి ఎదురుగా కూర్చొని ఉండడం మనం గమనించవచ్చు. ఇక్కడ నందీశ్వరుని యొక్క కొమ్మల భాగం నుంచి లోపలికి చూస్తే చీకటి కోణంలో ఉన్న స్వామివారు స్పష్టంగా కనబడతారు. స్వామివారి ఆలయానికి బయటే వీరభద్ర స్వామివారి ఆలయం ఉంటుంది. ఇక్కడ కనిపించే ఆలయంలో అష్టభైరవులు ఉంటారు. ఇక్కడ ఏ లింగానికి కూడా అభిషేకాది పూజలు చేయకూడదు. ఇదే వాయులింగం. ఇక్కడ ఎటువంటి అర్చకులు ఉండరు. భక్తులు వారికి తోచిన ద్రవ్యాలతో వారి శక్తి మేరకు స్వామివారికి అభిషేకాది పూజలు చేసుకోవచ్చు. ఈ లింగం బ్రహ్మసూత్రంతో ఉంటుంది. ఇక్కడి స్థల పురాణం ప్రకారం పూర్వం దక్ష ప్రజాపతి ఈ చోటనే ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టాడు. ఆ యజ్ఞానికి ముల్లోకాలలోని దేవతలందరినీ ఆహ్వానించాడు, ఒక్క శివుణ్ణి తప్ప. ఆహ్వానం లేకపోయినా పితృభక్తితో శివుని సతి అయిన సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. తన భర్త పట్ల జరిగిన అవమానం చూసిన సతీదేవి అందరూ చూస్తుండగానే అదే యజ్ఞగుండంలో ఆత్మాహుతి చేసుకుంది. ఆ వార్త విన్న మహాశివుడు ఉగ్రుడై తన జటాజూటం నుంచి వీరభద్రుని సృష్టించాడు. వీరభద్రుడు క్షణంలో ద్రాక్షారామం చేరుకొని ఆ యజ్ఞశాలను ధ్వంసం చేసి దక్షుని శిరస్సును ఖండించాడు. సతీ వియోగంతో బాధపడుతున్న శివుడు ఆమె దేహాన్ని తన భుజాలపై వేసుకొని ప్రళయతాండవం ఆరంభించగా లోకరక్షణార్థం శ్రీ మహావిష్ణువు సతీదేవి దేహాన్ని తన సుదర్శన చక్రంతో అష్టాదశ ఖండాలుగా ఖండించారు. ఆ దేహ భాగాలు నేలరాలిన చోటే అష్టాదశ శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. అలా ఈ ద్రాక్షారామంలో సతీదేవి యొక్క నాభిభాగం పడింది. అలా పడిన చోట అమ్మవారు శ్రీ మాణిక్యాంబ దేవిగా వెలిసి భక్తులకు దర్శనమిస్తున్నారు.
మాణిక్యాంబ అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో పన్నెండవ శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. తూర్పు గోపురం నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ మనకు ఒక రావి చెట్టు కనబడుతుంది. ఈ రావి చెట్టు యొక్క వయస్సు సుమారు వెయ్యి సంవత్సరాలు ఉంటుంది అని అంటారు. రావి చెట్టు కిందే నాగదేవతలను ప్రతిష్ఠించారు. పిల్లలు లేనివారు ఇక్కడ నాగబంధాన్ని ముడుపుగా కడితే పిల్లలు పుడతారని అంటారు. అలా ఇక్కడున్న స్వామివారిని పిల్లలు పుట్టాలని కోరుకున్న తర్వాత వారి కోరికలు సిద్ధిస్తే ఇక్కడ స్వామివారికి పక్కన ఉన్న కోనేరులో నుంచి నూట ఎనిమిది సార్లు నీటిని తెచ్చి స్వామివారికి అభిషేకిస్తారు భక్తులు. అంతేకాకుండా స్వామివారికి నిత్యాభిషేకాలు చేయడానికి సప్త మహర్షులు కలిసి గోదావరిని ఏడు పాయలుగా ఇక్కడికి తీసుకువచ్చారని ప్రతీతి. అందుకే ఇక్కడి కోనేరును సప్త గోదావరి అని పిలుస్తారు. ఈ కోనేరులో స్నానం చేసి స్వామివారిని దర్శిస్తే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన ద్రాక్షారామం అనేది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, శివుని దివ్యలింగం పడిన పవిత్ర నేల, సతీదేవి తన దేహాన్ని త్యజించిన యజ్ఞభూమి, చాళుక్యుల శిల్పకళలకు నిలువెత్తు సాక్ష్యం, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకులైన శ్రీ భీమేశ్వర స్వామి మరియు శ్రీ మాణిక్యాంబదేవి వారు కొలువుదీరిన పుణ్యక్షేత్ర దర్శనం మన జన్మకు సార్థకం.